Lucknow Super Giants one of the strongest teams on paper and ఈ ఆక్షన్లో కూడా మంచి బైస్ చేశారు. రెండు శివం శివం మావి ప్లస్ డేవిడ్ విల్లీ ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్ని తీసుకున్నారు వాళ్ళకి అవసరం కాబట్టి. ఎందుకంటే వాళ్ళ కండిషన్స్లో రెండు పిచ్ల్లో ఆడతారు. ఒకటేమో స్లో పిచ్ ఉంది, ఇంకోటేమో రెడ్ సాయిల్ పిచ్. దాంట్లో ఫాస్ట్ బౌలింగ్ యూనిట్ మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తుంది. అందుకని వాళ్ళ దగ్గర వుడ్, మార్క్ వుడ్ కూడా ఉన్నాడు. మార్క్ వుడ్ మనకు తెలిసిన విషయమే, కాస్త ఫిట్నెస్ ఇష్యూస్ ఉన్నాయి, అందుకనే బ్యాకప్ బౌలర్స్ కింద వీళ్ళని తీసుకున్నారు. అదే కాదు, వాళ్ళు బ్యాటింగ్ తీసుకున్నారు top to bottom fantastic match winners ఉన్నారు వాళ్ళ దగ్గర. Starting off with Quinton de Kock, K L Rahul, Kyle Mayers, వీళ్ళందరూ ప్రూవెన్ మ్యాచ్ విన్నర్స్. దాంతో ఇండియన్ డొమెస్టిక్ ప్లేయర్ కూడా చూసుకుంటే ఆయుష్ బదోని కానీ దీపక్ హూడా కానీ కింద వస్తారు, ఫ్లోటర్స్ కింద ఆడతారు, మ్యాచ్ ఫినిష్ చేసే సత్తా వాళ్ళ దగ్గర ఉంది. అండ్ స్పిన్ యూనిట్ చూసుకోండి వాళ్ళ దగ్గర ఎంత మంచిగా ఉందో. Bishnoi one of the best bowlers ఇక్కడ, అది ఇంటర్నేషనల్ క్రికెట్లోనే తను చాలా మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. దాంతో కృణాల్ పాండ్యా ఆల్రౌండర్, చాలా మంచిగా వేస్తాడు, మిడిల్ ఓవర్స్లో బ్యాటింగ్ చేస్తాడు, బౌలింగ్ చేస్తాడు. I think they've got a complete squad. వాళ్ళ కండిషన్స్కి యూటిలైజ్ చేసేటట్టు స్క్వాడ్ వాళ్ళు పిక్ చేసుకున్నారు. Strongest team on paper. నేను ఆల్రెడీ KL Rahul కూడా మంచి క్యాప్టెన్సీ చేస్తున్నాడు, కానీ this is definitely one of the best teams in I P L. So L S G అనగానే మనకు ఫస్ట్ పేరు గుర్తొచ్చేది KL Rahul. మనకు తెలుసు K L Rahul one of the most improved leader. Indian team captaincy చేస్తున్నప్పుడు కూడా మంచి రిజల్ట్స్ తీసుకొని వచ్చాడు. ఓవర్సీస్ మ్యాచెస్ ఆడుతున్నప్పుడు వెరీ ఇంప్రూవ్డ్ లీడర్. కానీ తన బ్యాటింగ్ ఆర్డర్ ఎక్కడ వస్తారు? This is going to be interesting. I P L opening వస్తాడా, మిడిల్ ఆర్డర్లో వస్తాడా, where is going to float అంటే మ్యాచ్ ప్రకారం అపోజిషన్ ప్రకారం బ్యాటింగ్ ఆర్డర్ చేంజ్ అవుతున్నా మేబీ చెప్పలేము. నన్ను అడిగితే మాత్రం I feel that middle ఆర్డరే తనకి ఎక్కువ సూట్ అవుతుంది. ఎందుకంటే top of the order class batting ఉంది వాళ్ళకి. They can they have this options. అక్కడ చూసుకుంటే కైల్ మేయర్స్ ఉన్నాడు, తను కూడా ఓపెన్ చేయొచ్చు. క్వింటన్ డికాక్ ఉన్నాడు, దాంతో పడికల్ని కూడా ట్రాన్స్ఫర్ విండోలో తీసుకున్నారు. So they got plenty of options. Maybe మన కండిషన్స్ సిచ్యువేషన్స్ చూసుకుంటే ఎల్ఎస్జీ గ్రౌండ్లో అక్కడ బాల్ కాస్త టర్న్ అవుతుంది, స్పిన్ అవుతుంది. స్లో పిచ్చెస్లో KL Rahul స్పిన్ చాలా మంచిగా ఆడతాడు. సో గేమ్ని కంట్రోల్ చేసి డీప్గా తీసుకెళ్ళి లాస్ట్ సీజన్ కూడా చూసాం కొన్ని మ్యాచ్లు గెలిపించాడు. అందుకని I feel that middle order ఆడతాడు అనిపిస్తుంది నాకు KL Rahul. So top order బ్యాట్స్మెనే కాదు, ఆల్రౌండర్స్ కూడా ఇలాంటి గ్రౌండ్లో ఎల్ఎస్జీ లాంటి స్లో వికెట్స్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసే వాళ్ళు ఎవరంటే ఆల్రౌండర్స్. సో కృణాల్ పాండ్యా ఇంకా మార్కస్ స్టాయినిస్ మనకి మ్యాచ్ విన్నర్స్ అని తెలుసు. కృణాల్ పాండ్యా ఎస్పెషల్లీ టర్నింగ్ పిచ్చెస్లో I think is a proven match winner. ఎన్నో మ్యాచెస్ గెలిపిస్తాం సందర్భాలు మనం చూసాము. లెఫ్ట్ ఆర్మ్ స్పిన్ పవర్ ప్లేలో వేస్తాడు, మిడిల్ ఓవర్స్లో వేస్తాడు. Is a very smart bowler. Plus match winning knocks కూడా ఎన్నోసార్లు ఆడదని చూసాం మనం ఐపీఎల్లో. Is a very good player of spin. And అదే కాదు మార్కస్ స్టాయినిస్ మేబీ స్లో వికెట్స్లో కొంచెం స్ట్రగుల్ అవుతాడు, కానీ మంచి బ్యాటింగ్ వికెట్స్ ఉన్నప్పుడు ఈ గ్రీకు వీరుడు మార్కస్ స్టాయినిస్ని మాత్రం ఆపటం చాలా కష్టం. సో మనకి ఎల్ఎస్జీ కండిషన్స్ తెలిసిన విషయమే, స్లో వికెట్ బాల్ టర్న్ అవుతుంది, రెడ్ సాయిల్ ఉంటుంది కాబట్టి ఒక న్యూ ఎడిషన్ని పిక్ చేశారు. వెరీ స్మార్ట్ మూవ్ ఆక్షన్లో Tamil Nadu left arm spinner Siddharth Manimaran, very talented spinner, చాలా యాక్యురేట్గా వేస్తాడు, మంచిగా రెవల్యూషన్స్ ఉంటాయి. Is a genuine wicket taker. I think this is a solid addition to the team. L S G At least top four అన్న ఐపీఎల్ గెలవాలన్నా, ఆ గోల్ రీచ్ అవ్వడానికి దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ వాళ్ళ హోమ్ గేమ్స్ అన్ని గెలవాలి. హోమ్ గేమ్స్ గెలవాలంటే ఆబ్వియస్లీ వాళ్ళ పిచ్ ప్రకారం లెవెన్ పిక్ చేయాలి. దాంతో ఎక్కువ స్పిన్నర్స్ని యూజ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళ కండిషన్స్ మనకు తెలిసిన విషయమే. అందుకనే దాన్ని ఫెంటాస్టిక్ జాబ్. వాళ్ళ దగ్గర స్పిన్నర్స్ చూడండి, క్వాలిటీ స్పిన్నర్స్ ఉన్నారు. Starting with Ravi Bishnoi, fantastic bowler, leg spinner. దాంతోపాటు కృణాల్ పాండ్యా, అమిత్ మిశ్రా ఓల్డ్ హార్స్, మనకు తెలిసిన విషయమే, జెన్యున్ వికెట్ టేకర్. దాంతోపాటు ఇంకొక న్యూ ఎడిషన్ చేశారు, ఒక young left arm spinner Tamil Nadu నుంచి సిద్ధార్థ్ మణిమారన్, left arm spinner, genuine left arm spinner. మంచి రెవల్యూషన్స్ ఉంటాయి, బాల్ బాగా టర్న్ అవుతుంది, డెడ్ యాక్యురేట్ బౌలర్, డొమెస్టిక్లో బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. Fantastic addition to the team.